ప్రాజెక్ట్ విష్ణుతో శత్రు దేశాలకు సవాలు విసిరిన భారత్. అసలేంటి ప్రాజెక్ట్ విష్ణు? ఇండియా తన రక్షణ సామర్థ్యాలను గణనీయంగా పెంచుకుంటూ శత్రు దేశాలకు ముచ్చెమటలు పట్టించే ప్రాణాంతక ఆయుధాన్ని అభివృద్ధి చేసింది. డిఆర్డిఓ ఇటీవల Extended Trajectory Long Duration Hypersonic Cruise మిసైల్ను విజయవంతంగా పరీక్షించింది. ఈ క్షిపణి ప్రాజెక్టు కింద పూర్తిగా స్వదేశీ సాంకేతికతో రూపొందించబడింది. ప్రధాన లక్షణాలు, సామర్థ్యాలు: అసాధారణ వేగం. ఈ క్షిపణి మ్యాక్ ఎయిట్ వేగంతో, అంటే గంటకు దాదాపు పదకొండు వేల కిలోమీటర్ల వేగంతో ప్రయాణించగలదు. ఇది శత్రు లక్ష్యాలను అత్యంత వేగంగా చేరుకోవడానికి వీలు కల్పిస్తుంది. బహుముఖ ప్రయోగం. దీన్ని ల్యాండ్, సముద్రము, నౌకలు, జలాంతర్గములు మరియు గాలిలో విమానం నుండి, ఈ మూడు వేదికల నుండి ప్రయోగించవచ్చు. ఇది భారత సైన్యము, నావికా దళము మరియు వైమానిక దళానికి వ్యూహాత్మక సౌలభ్యాన్ని అందిస్తుంది. విస్తృత పరిధి. ఈ ఈటీఎల్డిహెచ్సిఎం పదహైదు వందల కిలోమీటర్ల పరిధిని కలిగి ఉంది. ఇది పాకిస్తాన్ భూభాగాన్ని దాదాపు పూర్తిగా కవర్ చేయగలదు. ఉత్తరం నుండి దక్షిణానికి పదహారు వందల కిలోమీటర్లు, తూర్పు నుండి పడమరకు ఆరు వందల యాభై ఏడు వందల కిలోమీటర్లు. ఇస్లామాబాద్, లాహోర్, కరాచీ, రావల్పిండి వంటి పాకిస్తాన్లోని ప్రధాన సైనిక ప్రాంతాలను ఇది లక్ష్యం చేసుకోగలదు. అంతేకాకుండా చైనాలోని వ్యూహాత్మక ప్రాంతాలను చేరుకునే సామర్థ్యము దీనికి ఉంది. అధునాతన సాంకేతికత దీని ప్రత్యేకత. ఈ క్షిపణి స్క్రామ్జెట్ ఇంజన్తో పనిచేస్తుంది. ఇది వాతావరణంలోని ఆక్సిజన్ను ఉపయోగించుకొని ఇంధనాన్ని మండించడం ద్వారా క్షిపణి తన అధిక వేగాన్ని ఎక్కువ దూరం వరకు కొనసాగించడానికి సహాయపడుతుంది. ఇది రెండు వేల డిగ్రీ సెంటీగ్రేడ్ కంటే ఎక్కువ ఉష్ణోగ్రతను తట్టుకోగల అధునాతన వేడి నిరోధక పదార్థాలతో నిర్మించబడింది. వార్ హెడ్ మోసుకెళ్తే మోసి మోసుకెళ్లే సామర్థ్యం. ఈటీఎల్డిహెచ్సిఎం టూ థౌజండ్ కిలోగ్రాముల వరకు అణు వార్ హెడ్ను మోసుకోగలదు. ఇది దాని విధ్వంసకర శక్తిని పెంచుతుంది. బహుళ ప్రయోగ ప్లాట్ఫామ్లు. ఈ క్షిపణిని భూమి, సముద్రము మరియు గాలి, భారత సైన్యము, నావికాదళము, వైమానిక దళము అనే మూడు రకాల ప్లాట్ఫామ్ల నుండి ప్రయోగించవచ్చు. శత్రువుల వాయు రక్షణకు అందనిది.
ఇది తక్కువ ఎత్తులో ఎగురుతూ గాలి మధ్యలో కూడా తన దిశను మార్చుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంది. ఈ లక్షణాలు శత్రువుల వాయు రక్షణ వ్యవస్థలు సమర్థవంతంగా తప్పించుకోవడానికి దోహదపడతాయి. అసలేంటి ప్రాజెక్ట్ విష్ణు? డిఆర్డిఓ యొక్క వ్యూహాత్మక ఆయుధం. ప్రాజెక్ట్ విష్ణు కింద అభివృద్ధి చేయబడిన ఈ క్షిపణి దాని వేగము, పరిధి మరియు ఖచ్చితత్వం కారణంగా భారతదేశానికి కొత్త వ్యూహాత్మక శక్తిని, భవిష్యత్తు రక్షణ అవసరాల కోసం బలమైన స్థానాన్ని ఇస్తుంది. ప్రాజెక్ట్ విష్ణు అనేది భారతదేశం యొక్క రక్షణ పరిశోధన మరియు అభివృద్ధి సంస్థ చేపట్టిన ఒక అత్యంత రహస్య కార్యక్రమం. దీని ప్రధాన లక్షణం దీని ప్రధాన లక్ష్యం మిసైల్ టెక్నాలజీలను అభివృద్ధి చేయడం, తద్వారా భారతదేశం యొక్క వ్యూహాత్మక ప్రతిబంధక సామర్థ్యాన్ని గణనీయంగా పెంచడం. ఇది భారతదేశానికి కొత్త వ్యూహాత్మక శక్తిని ఇస్తుంది, ప్రాంతీయ భద్రతను బలోపేతం చేస్తుంది మరియు సాంకేతికతతో నడిచే యుద్ధానికి భారతదేశం యొక్క నిబద్ధతను ప్రతిబింబిస్తుంది. ఈ ప్రాజెక్ట్ భారతదేశాన్ని హైపర్సోనిక్ టెక్నాలజీలో నిపుణులైన కొన్ని దేశాల సరసన నిలబెట్టింది.